Hi friends, welcome to my channel. ఈరోజైతే కొబ్బరి ఉండలు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి వచ్చేసి షుగర్ అయితే వేసుకున్నాను. కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి, కొద్దిగా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. ఇదైతే ఆప్షనల్ అనమాట. పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొద్దిగా ఫుడ్ కలర్ వేసానండి. కొద్దిగా యాలక్కాయలు అయితే వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఇలాగైతే పచ్చి కొబ్బరికాయ అయితే నేను తీసుకొని ఇదైతే మిక్సీలో వేసుకుని తురిమేసుకున్నానండి. ఇదైతే ఇప్పుడైతే యాడ్ చేసేసుకుందాము. ఇంకా నెయ్యి అయితే యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇంతేనండి, పాకం వచ్చేసింది. ఇంకా వేసేసుకున్న తర్వాత కాసేపటికి ఇలా తీసుకొని ఉండలు అయితే చుట్టేసుకోండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా భలే ఉంటాయండి. పిల్లలు అయితే భలే ఇష్టంగా తినేస్తారనమాట. చాలా పర్ఫెక్ట్గా కుదురుతాయండి. చాలా సింపుల్ ప్రాసెస్లో కూడా అయిపోతాయి అన్నమాట. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి ఉండలు అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.